హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. ఇంట్లో ఏం టిఫిన్ పిండి లేనప్పుడు ఏదైనా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా ఇలా రాగి పిండితో చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా ఈ రాగిపిండి చాలా మంచిది. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు రాగిపిండిని వేసుకోవాలి. తరువాత అదే బౌల్లో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే 1.25 కప్పు వాటర్ని పోసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈజీగా పల్లీ చట్నీని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఈ పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చీలను ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక 5 వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి పోపును వేసుకుందాం. స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును చట్నీలోకి వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత చూడండి, రాగిపిండి కూడా బాగా నానింది. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వేరొక బౌల్లోకి వేసుకోవాలి.
చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అర స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిని ఇలా ఓసారి కలుపుకొని ఒక 2 గరిటెలు వేసుకోవాలి. దీనిని ఇలా సమానంగా అనుకొని మూత పెట్టి 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిని మరొక వైపు తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలానే పిండి మొత్తం వేసుకోవాలి. అంతే అండి, అప్పటికప్పుడు హెల్తీగా చేసుకునే ఈ ragi uttapam రెడీ అయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ healthy breakfast recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.